హైదరాబాద్లో మహా టీవీ ఛానల్ కార్యాలయంపై దాడి జరగడాన్ని mangalagiri జర్నలిస్టులు ఖండించారు. ఈ మేరకు సోమవారం తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వి బ్రహ్మనాయుడు, సిపిఐ నేత చిన్నపిచ్చయ్య, దళిత ప్రతినిధి K Ramarao, student leader Balaji, press club కార్యదర్శి B Dayakar, M Siribabu, M Sivannarayana తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు mangalagiri ప్రెస్ క్లబ్ తరపున నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి కారణం ఏమంటే, ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చాలా చోట్ల జర్నలిస్టులు స్వేచ్ఛగా వాళ్ళ విధులను నిర్వర్తించుకునేటువంటి అవకాశం లేకుండా పాలక ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే మన పొరుగున ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి బీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళకి వ్యతిరేకంగా మహాన్యూస్లో ఓ డిబేట్ జరిగింది అనేటువంటి ఒక అక్కసుతో మహాన్యూస్ కార్యాలయం మీద హైదరాబాద్లో దాడి చేసి ఆ కార్యాలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఇది మీడియా స్వేచ్ఛకి, పత్రికా స్వేచ్ఛకి చాలా పెద్ద గొడ్డలి పెట్టు లాంటి చర్య. ఈ చర్యని ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఖండించాలి. ఇలాంటి చర్యలు మున్ముందు జరగకుండా ప్రభుత్వాలు కఠినమైనటువంటి చర్యలు తీసుకొని పత్రికా స్వేచ్ఛని కాపాడాలని కోరుతూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి మహా మహాన్యూస్ కార్యాలయం మీద దాడి చేసినటువంటి వారిని గుర్తించి వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ.
మొన్న హైదరాబాద్లో మన మహా న్యూస్ శాఖ ఆఫీస్ పైన మరి కొంతమంది కా దుండగులు, అదేవిధంగా బీఆర్ఎస్ కార్యకర్తలు ఒక డిబేట్ జరిగిందని చెప్పి చర్యతో దాడి చేయటం చాలా దుర్మార్గం. ప్రజాస్వామ్యానికి ఇది మంచి పద్ధతి కాదు. స్వేచ్ఛ, అప్పుడు పత్రికా స్వేచ్ఛ ఉంటేనే మనకి సమాజంలో జరిగినటువంటి అన్ని విషయాలు మన బయటకు వస్తాయి. అది తీసేది రాత్రి రేత్రి అనకుండా పగలనకుండా కష్టపడి ఒక జర్నలిస్టు ఎంతో సేకరణ చేసి ప్రజల యొక్క నాడిని, సమాజంలో జరిగినటువంటి మూతల్ని తెలియజేసినటువంటి ఒక పత్రిక మీద దాడి చేయటం, ఒక రాజకీయ పార్టీ, గత పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి పార్టీ, మరి ఎన్నో ఉద్యమాలు చేసిన పార్టీ ఒక అటువంటి చర్యలు చేయటం చాలా దుర్మార్గం. దీన్ని సిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
వ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ ఒక విషయం వెలుగులోకి వస్తుందంటే అది కేవలం ప్రచారాల ద్వారానే. ఆ ప్రచారాలు చేసేది తమ యొక్క ప్రాణాలను లెక్క చేయకుండా అరకొరక జీతాలతో తమ కుటుంబాలను పోషించుకుంటూ ఎక్కడో ఉన్నటువంటి మరి అన్యాయాన్ని వెలుగు తీసుకొచ్చి ప్రజలకు తెలియజేసేదే పత్రిక. అలాంటి పత్రికా స్వేచ్ఛపై దాడి చేయటం అనేది బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి దుర్మార్గమైన చర్య. దీన్ని తీవ్రంగా దళిత సమాజం కూడా ఖండిస్తూ ఉంది.